అనేక మంది పార్టీని మోసం చేసి వెళ్లిపోయారని, ఇలాంటి వారిని నమ్మొద్దని, పార్టీని అన్ని విధాలా వాడుకొని మోసం చేసి వెళ్లిన వారికి మోసంతోనే దెబ్బతీయాలని ఆనం విజయ్ కుమార్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఆత్మీయ సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇటీవల కాలంలో ఒక ఆయన పోయారని, మరొక ఆయన పోయాడని, వీళ్ళందరి గురించి పోవాల్సిన అవసరం లేదని, కార్యకర్తలు అలాగే ఉన్నారని ఆయన పేర్కొన్నారు.
మరి ఈరోజు మనం ఒక్కసారి చూసినట్లయితే ప్రతిపక్షాల వాళ్ళు వివిధ రకాలైన వార్తల్ని దుష్ప్రచారం చేస్తూ ఉన్నటువంటి ఓటర్లలో ఒక అయోమయాన్ని సృష్టించేటటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చారు. మరి ఈరోజు మీ అందరికీ ఇదే మనవి చేస్తున్నాం, కార్యకర్తలుగా మనం అందరం కూడా గ్రామాల్లో కావచ్చు, టౌన్లో కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా ఒక స్పష్టమైనటువంటి నినాదంతో, ఒక ఆలోచనతో మనం అందరం కూడా ముందుకు కదలాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మీ అందరికీ కూడా ఒక్క మనవి చేస్తున్నా, మొన్న చూసాం మనం సోషల్ మీడియా వేదికగా ఎటువంటి వార్తల్ని ప్రతిపక్షాల వాళ్ళు పెడుతున్నారు. మీ అందరికీ అదేవిధంగా ఇక్కడ ఉన్న పత్రికల వాళ్ళు కూడా మేము ఇదే మనవి చేస్తున్నాం. అయ్యా మీ ఇద్దరు మాకిద్దరు నిలబడి ఉన్నారు, రెండు సింహాలు, ఇద్దరు ఇక్కడ కూర్చొని ఉన్నారు. రేపు వీళ్ళే గెలుస్తుంది. వేరే వాళ్ళకి సమాధానాలు చెప్పుకుంటా పోవాల్సిన అవసరం లేదయ్యా. ప్రతిపక్షాల వాళ్ళు భయపడ్డారండి, భయపడ్డారు కాబట్టి తప్పుడు వార్తలు రాసేటటువంటి దయనీయమైన స్థితిలో వాళ్ళు పడిపోయారు అని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఇంకొక విషయం మనవి చేస్తున్నా, ఈరోజు మన దగ్గర నుంచి ఒక వ్యక్తి, ఒక ఎంతో బాధ్యత కలిగినటువంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి మన పార్టీకి దూరమైన సందర్భం మీకు అందరికీ కూడా తెలుసు. ఆ రోజు అందరం కూడా, ఎందుకంటే జిల్లాను మొత్తం కంట్రోల్ చేసి నడిపించాల్సినటువంటి వ్యక్తి పార్టీని వదిలిపోయిన రోజు ఒక రకమైన అలజడి రేగింది మన అందరిలో కూడా, వాస్తవం ఇది. కానీ ఎప్పుడైతే విజయసాయి రెడ్డి పేరు బయటకు వచ్చిందో అలా చిరతలేస్తారు కార్యకర్తలందరూ. సరైన వ్యక్తి నిలబెట్టింది పార్టీ, ఎవరికి భయపడాల్సిన పనిలా ముందుకు దూసుకుపోయేటటువంటి క్రమంలో విజయసాయి రెడ్డి గారు మనకు శాసనసభ్యులుగా వచ్చిన శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని వెన్ను వెన్నుగా నిలబడి వాళ్ళని అందరినీ మనం అందరం కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళని కన్విన్స్ చేసుకొని మంచి మెజారిటీతో మన పార్టీని గెలిపించేటటువంటి క్రమంలో మనం అందరం కూడా ముందు.